Hello all, welcome to Anjani's wonder world. చాలా డేస్ అయిపోతుంది వీడియోస్ అప్లోడ్ చేసి. ఈ వీడియోలో చాలా విషయాలను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫ్యూ మంత్స్ నుంచి షూట్ చేసిన ర్యాండమ్ క్లిప్స్ అన్ని ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. ఈ వీడియో ఇంట్రెస్టింగ్గానే కాదు, ఇన్ఫర్మేటివ్గా కూడా ఉండబోతుంది. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జనరల్గా మేము ఎక్కడికైనా కార్లో ప్రీ ప్లాన్డ్గా వెళ్తే ముందు రోజు ఈవినింగే డాడీ బనానాస్ తీసుకొస్తారు, దారిలో ఇలా కోతులు కనిపిస్తే పెట్టొచ్చని. ఇప్పటికే చాలా వరకు ఫారెస్ట్ ఏరియాని మనుషులే ఆక్యుపై చేసేశారు. అందుకే ఇవన్నీ రోడ్డుపైకి, ఇళ్లల్లోకి వస్తున్నాయి ఫుడ్ కోసం. కొన్ని రోజులైతే అసలు అడవులు ఉంటాయో లేదో. మేము ఇక్కడ బాన్సువాడ వెళ్తున్నాము. అయితే ఈ వీడియో 3-4 మంత్స్ బ్యాక్ షూట్ చేసింది. దారిలో ఎండు మిరపకాయలు, చింతపండు కనిపిస్తే తీసుకుంటుంది అమ్మ. చింతపిక్కలను బిస్కెట్ల తయారీలో వాడతారు. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? అయితే మీకు ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను. హైదరాబాద్లోని ఉస్మానియా హాస్పిటల్లో ఒక చింత చెట్టు ఉంది. అయితే ఆ చెట్టు 1908వ సంవత్సరంలో వచ్చిన వరదల్లో సుమారు 150 మంది ప్రాణాలను కాపాడిందట. ఇక్కడ చింతపండు, మిరపకాయలతో పాటు మసాలాలు, అలాగే అటుకులు, పేలాలు లాంటివి కూడా అమ్ముతున్నారు. అమ్మ ఇక్కడ చింతపండుతో పాటు మిరపకాయలు కూడా తీసుకుందని చెప్పాను కదా. అయితే మేము తీసుకున్నవి బాడిగ మిరపకాయలు. ఈ బాడిగ మిరపకాయలు కర్ణాటకలో పండుతాయి. ఈ రకం మిర్చి ఇండియాలోని అన్ని మిర్చి రకాల కంటే కూడా రెండవ అతిపెద్ద టర్నోవర్ బిజినెస్ ఇచ్చే మిర్చి రకం. వీటి గురించి ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ మిర్చిలో నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్స్తో నెయిల్ పాలిష్, లిప్స్టిక్స్ కూడా తయారు చేస్తారంట. ఈ మిర్చిలో కూడా రెండు రకాలు ఉంటాయంట, డబ్బీ మరియు కడ్డీ అని. తొడాలు తీసినవైతే ఒక రేటు, తీయనివైతే ఒక రేటు చెప్పారు. మేము తీయనివే తీసుకున్నాము. దీని పేరు చిన్ని. ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇంట్లో చూశాను దీన్ని. అయితే వాళ్ళ ఇంట్లోనే ఇది కూడా చూశాను నేను. ఈ మధ్య చాలా ఇళ్లలో సిలిండర్ని ఇలాగే పెడుతున్నారు. నాకు ఈ ఐడియా చాలా నచ్చింది. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అలాగే దీనికి కూడా లాక్ ప్రొవైడ్ చేశారు. వెళ్ళిన పని అయిపోయి రిటర్న్ వస్తుంటే వర్నిలో కాజా స్వీట్స్ తీసుకుందామని ఆగాము. ఆ తర్వాత నేనేం షూట్ చేయలేదు. ఇది నెక్స్ట్ డే. మా అక్క పెళ్ళి అయిందని చెప్పాను కదా, తను వచ్చిందని ఇంట్లో చిన్నగా పానీపూరి పార్టీ చేసుకున్నాము. అయితే పానీపూరికి మహాభారతానికి సంబంధం ఉందని చాలామంది నమ్మకం. కష్టకాలంలో ద్రౌపది గోల్గప్ప చేసిందని, అదే నేటి పానీపూరి అని చాలామంది చెప్తుంటారు. పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు ద్రౌపది, కుంతి కూడా వారితో ఉన్నారు. కుంతి ద్రౌపదిని పరీక్షించాలనుకుందట. కుంతి ద్రౌపదికి బంగాళదుంపలు, మసాలాలు, పిండి ఇచ్చి పాండవులకు ఏదైనా కొత్త రకం వంట చేయమని చెప్పిందట. కొన్ని పదార్థాలతో అందరికీ సరిపోయేలా ఎలా తయారు చేయాలని ఆలోచించిన ద్రౌపది పానీపూరి చేసిందట.
కుంతి ఆజ్ఞ ప్రకారం ద్రౌపది పానీపూరి చేసి పాండవులకు వడ్డించిందట. తర్వాత అన్ని చోట్ల పానీపూరి తయారవ్వడం మొదలైంది. అప్పటి నుంచి పానీపూరిని ద్రౌపది వంటకంగా చెప్తూ ఉంటారు. కానీ గోల్గప్ప మాత్రం మగధ నుండి వచ్చిందని మరికొన్ని కథలు చెప్తున్నాయి. మగధ అంటే నేటి దక్షిణ బీహార్. సో అది అండి పానీపూరి వెనకాల ఉన్న పురాణం. ల్యాప్టాప్కి చిన్న రిపేర్ వచ్చింది. సో అది చేయిద్దామని ఇక్కడికి వచ్చాము. ఇది నిజామాబాద్లో ఉంది. నాకైతే సర్వీస్ చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఏమైనా ల్యాప్టాప్, డెస్క్టాప్, ప్రింటర్స్కి సంబంధించిన రిపేర్స్ ఉంటే I suggest this place. Location link కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చెక్ చేయండి. తక్కువ టైంలో పర్ఫెక్ట్గా చేసిచ్చారు. ఇది కరోండా ప్లాంట్. కరోండా అంటే ఏంటో అర్థం కాలేదు కదా. ఇది వాక్కాయ చెట్టు. ఇది మేము రైతు మహోత్సవంలో నుంచి తీసుకొచ్చాము. మీరు ఆ వీడియోస్ చూసారా? ఒకవేళ చూడకపోతే ఆ వీడియో లింక్స్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. అయితే ఈ వాక్కాయ చెట్టును ఇండియన్ క్రాన్బెర్రీ అని అంటారు. కరీంనగర్ జిల్లాలో ఊడుగు పండ్లని అంటారని తెలిసింది. ఇవి ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రాంతాల చిట్టడవుల్లో, కొండ ప్రాంతాలలో సహజ సిద్ధంగా పెరుగుతాయి. పుల్లగా ఉండే ఈ పళ్లను కూరల్లో, పచ్చళ్లలో వాడతారు. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. కొమ్మలపైన అక్కడక్కడ కంటకాలు, అదే అండి ముళ్ళుంటాయి. వాక్కాయలలో పెక్టిన్ అధికంగా ఉండడం వల్ల జాము, జెల్లీ తయారీలో ఉపయోగిస్తారు. వాక్కాయల రసంలో ఫైటోన్యూట్రియంట్స్, ఫినోలిక్ యాసిడ్స్ అధికంగా ఉంటాయి. నీటితో కలిపిన వాక్కాయ రసంలో పాలిఫినాల్స్ అధిక సంఖ్యలో ఉన్నట్లు వెల్లడైంది. ప్రతిరోజు వాక్కాయల రసం తీసుకోవడం వల్ల ఊపిరితిత్తులు, బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. దంతాలు పుచ్చిపోకుండా మరియు నోటి దుర్వాసన నుంచి కాపాడుతుంది. మెదడు సంబంధిత వ్యాధులు రాకుండా కాపాడడంతో పాటు పెప్టిక్ అల్సర్స్, పొట్ట నొప్పిని కూడా ఇవి నివారిస్తాయి. విటమిన్ సి అధికంగా ఉండడం వలన స్కర్వీ వ్యాధుల నుంచి కూడా ఇవి రక్షిస్తాయి. రోజు వీటి రసం తాగడం వల్ల గుండె జబ్బులకు దూరంగా ఉండొచ్చని పరిశోధకులు చెప్తున్నారు. సో ఇవ్వండి వాక్కాయ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విశేషాలు. మేము ఈ చెట్టు తీసుకొచ్చిన తర్వాత చాలా రోజులకి భూమిలో పెట్టాము. ఇది బతుకుతుందో లేదో చూడాలి ఇప్పుడు. మొత్తానికి ఇవాళ కుదిరింది. అమ్మ దీన్ని భూమిలో పెట్టి నీళ్లు పోసింది. ఇది ఎలా ఉంది అనేది నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. నేను వీడియో బిగినింగ్లో చెప్పాను కదా, ఫ్యూ మంత్స్ నుంచి షూట్ చేసిన ర్యాండమ్ క్లిప్స్ అన్ని ఈ వీడియోలో యాడ్ చేస్తున్నానని. ఇది గుమ్మడికాయ. అమ్మ వడియాలు పెట్టడం కోసం ఇక్కడ ఇది కట్ చేస్తుంది. గుమ్మడికాయతో తురుము వడియాలు పెట్టుకుంటారు, ముక్కలతో కూడా పెట్టుకుంటారు. అమ్మ ముక్కలతో వడియాలు పెడుతుంది. రెసిపీ డీటెయిల్డ్గా షూట్ చేయడం కుదరలేదు, అందుకే మామ్స్ కిచెన్ ఎపిసోడ్లో అప్లోడ్ చేయడం లేదు. కానీ కొంచెం షూట్ చేశా కదా, అందుకే రెసిపీ చెప్తున్నాను. ఇక్కడ చూశారు కదా, ఆ సైజులో ఒక గుమ్మడికాయకి అరకిలో పప్పుని ఓవర్ నైట్ నానబెట్టుకొని పొద్దున్నే 2-3 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ ఎక్కువ పోయకుండా గ్రైండ్ చేసుకోవాలి. మేము ఇక్కడ మినప గుళ్ళను వాడాము, మీరు మినప్పప్పు కూడా వాడుకోవచ్చు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. గుమ్మడికాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక ఉప్పు పసుపు వేసి ముక్కలు బాగా కలిపి ఒక కాటన్ బట్టలో వేసి గట్టిగా మూట కట్టి దానిపైన ఏదైనా బరువు పెట్టాలి. అలా ఒక నైట్ అంతా వదిలేయాలి. ముక్కల్లో ఉన్న వాటర్ పోవడం కోసం అలా కట్టి పెట్టాలి. అలా కట్టి పెట్టిన ముక్కలు తెల్లారేసరికి ఇదిగో ఇలా వాటర్ మొత్తం పోయి పొడి పొడిగా అవుతాయి. నెక్స్ట్ ఇప్పుడు ఇందాక గ్రైండ్ చేసుకున్న మినప్పిండిలో అల్లం పచ్చిమిర్చి పేస్ట్, హింగువ, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈసారి ఎండాకాలంలో వర్షాలే ఎక్కువ పడ్డాయి. వడియాలు పెట్టుకోవడం చాలామందికి కుదరలేదు. మేమైతే గుమ్మడి వడియాలే కాదు, వేరే రకం వడియాలని కూడా పెట్టాము. దాని డీటెయిల్డ్ రెసిపీ మామ్స్ కిచెన్ సిరీస్లో అప్లోడ్ చేస్తాను. ఆ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. అవి మొత్తం కలిసేంత వరకు కలుపుకున్నాక కట్టి పక్కన పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని ఈ పిండి మిశ్రమంలో వేసి కలుపుకొని వడియాలాగా పెట్టుకోవాలి, అంతే. వడియాలు ఎలా పెట్టాము, అవి ఎండాక ఎలా ఉన్నాయి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇవాళ అన్నయ్య బర్త్డే, సో చిన్న సెలబ్రేషన్ చేద్దామని కేక్ తీసుకెళ్తున్నాను. మనం చేసే చిన్న చిన్న సెలబ్రేషన్స్, ఇచ్చే చిన్న చిన్న సర్ప్రైజెసే వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి. దానికోసమే అమ్మ ఇక్కడ కస్టర్డ్ కూడా ప్రిపేర్ చేస్తుంది. ఇంకా ఇవి ఆవకాయ పచ్చడి కోసం తీసుకొచ్చిన మామిడికాయలు. మేము ఎన్ని రకాల మామిడికాయ పచ్చళ్ళు పెట్టాము, అలాగే వాటి డీటెయిల్డ్ రెసిపీస్ని అప్లోడ్ చేస్తాను. చేశాక ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఈ వీడియోని ఇక్కడితో కంప్లీట్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching the video. Do like, share and subscribe.